హాయ్, హలో, నమస్తే. నేను మీ Rajesh Raj, fitness trainer. So ఈ రోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతుంది ఈ బ్లౌజ్ ఏరియా, ఈ అప్పర్ బ్యాక్ ఏదైతే ఉందో అది తగ్గాలి నాకు, దానికి ఏమైనా ఇంట్లో చేసుకునేది ఏమైనా వర్కౌట్ ఉంటే చెప్పండి, జిమ్కి వెళ్ళటం అవ్వకపోవచ్చు. ఎందుకంటే జిమ్లో బేసిక్గా ఈ మిషన్ వాడతాం మనం, దీన్ని లాట్ పుల్ డౌన్ అంటాం. ఈ మిషన్ ఏంటంటే పైనుంచి పట్టుకొని కిందకి లాగుతారు. దీంట్లో లోవర్ లాట్, అప్పర్ లాట్ అని రెండు ఉంటాయి. సో ఇది లాట్ పుల్ డౌన్ మిషన్. ఒకవేళ జిమ్కి వెళ్ళే అవకాశం లేదు అని అనుకుంటే కనుక నేను బ్యాటిల్ రోప్ అంటే మీరు వినే ఉంటారు, మనకి క్రాస్ ఫిట్ అనే దాంట్లో ఆ బ్యాటిల్ రోప్ అనేది మనం వాడుతూ ఉంటాం. సో దానికి సంబంధించి ఆ బ్యాటిల్ రోప్లో ఎన్ని వేరియేషన్స్ వస్తాయి, సో అవి ఎలా చేయాలి అనేది విత్ శ్వేత నేను ఈరోజు మీకు డెమో ఇస్తాను. సో ఆ డెమోలో చూసి మీరు చేసుకోవచ్చు ఇంట్లో కూడా. రోప్ కూడా మీకు బయట ఆన్లైన్లో మనకి తక్కువ రేట్లో దొరుకుతుంది. 7 kgs ఒకటి, 15 kgs ఒకటి ఉంటుంది. మేమైతే యూజువల్గా 15 kgs వాడతాం. మీరు 7 kgs చిన్నది తీసుకుంటే సరిపోద్ది. ఆ రోప్తో ఎలా చేయాలన్నది నేను మీకు ఈరోజు డెమో ఇస్తాను, చూడండి. అదే జిమ్కి వెళ్తే కనుక ఆ రోప్తో పాటు ఈ మిషన్ కూడా మీరు చేయగలిగితే ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అలానే దీంట్లో lower body complaint, thighs, hips కూడా తగ్గే అవకాశం ఉంది. విత్ ఆ రోప్తో ఎలా చేయాలి వర్కౌట్ అనేది మీకు నేను చెప్తాను. సో చూసి ఏమైనా డౌట్ ఉంటే కనుక మనకి కింద కమెంట్ పెడితే నేను మళ్ళీ దానికి మీకు ఆన్సర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఈ లాట్స్, ఈ అప్పర్ బ్యాక్ బ్లౌజ్ ఏరియా తగ్గడానికి మనకి బ్యాటిల్ రోప్ సింపుల్గా ఇంట్లో రోప్ కొనుక్కొని ఎలా చేసుకోవాలన్నది మీకు ఇప్పుడు డెమో చూపిస్తాను. దీంట్లో 2 వేరియేషన్స్ వస్తాయి. ఫస్ట్ది ఏంటంటే మనకి ఆల్టర్నేట్ అంటాం, రెండోది టుగెదర్ అంటాం. సో అది రెండు మీకు ఇప్పుడు చూపిస్తాను. శ్వేత రెడీ? చలో. సో ఫస్ట్ ఏంటంటే లెగ్స్ వైడ్ అపార్ట్, లెగ్స్ కొంచెం వైడ్ చేసి 2 feet distance minimum. Then catch the rope, rope తీసుకొని arch back and sit, squatting position, అంటే లో బ్యాక్ హట్ అవ్వకుండా కరెక్ట్గా కూర్చుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఆల్టర్నేట్ లెఫ్ట్ అండ్ రైట్ అన్నమాట. ఇది పొజిషన్. ఎంత వీలైతే అంత హిట్, అప్పర్ బాడీని ఎంత వీలైతే అంత కంప్లీట్ గా మూవ్ చేస్తుంది. కంప్లీట్ తిప్పు శ్వేత, 1 2 1 2. ఈ అప్పర్ బ్యాక్ ఏరియా మొత్తం కంప్లీట్ గా స్వింగ్ అవ్వాలన్నమాట. సో ఇది ఆల్టర్నేట్ అంటాం. ఫినిష్. సో ఇది ఆల్టర్నేట్. టుగెదర్ ఇప్పుడు ఏంటంటే దీంట్లోనే ఓన్లీ నాకు బ్లౌజ్ ఏరియా ఒక్కటే తగ్గాలి అని అనుకుంటే టుగెదర్ తీసుకో Shweta, catch position, body straight, perfect. Together. ఇప్పుడు రెండు కలిపి హిట్ చేస్తాం ఇలా, hit hit hit, 3 4 5. ఎంత పైకి లాంగ్ లిఫ్ట్ చేస్తే అంత ఎఫెక్టివ్గా పడుతుంది ఇది. సో 3 4 5. సో దీంట్లో ఏంటంటే కొంతమందికి ఇప్పుడు నాకు లోవర్ బాడీ తగ్గాలి, హిప్స్ థైస్ కూడా తగ్గాలని అనుకుంటే సెకండ్ వేరియేషన్ని మూమెంట్తో చేస్తాం. అది ఎలా వస్తుంది అంటే టెక్స్ట్ శ్వేత, స్క్వాట్స్ విత్ రోప్ అనమాట. చలో 1 1 2. ఇప్పుడు తన మూమెంట్ అబ్జర్వ్ చేయొచ్చు, కూర్చొని లిఫ్ట్ అవుతుంది, కూర్చొని లిఫ్ట్ అవుతుంది. ఈ కూర్చునేటప్పుడు ఏంటంటే మనకి ఈ front thighs, hips, inner thighs active అవుతాయి అనమాట. 6 7 8 9 10 finish, cool down. So ఇది battle rope workout for blouse area along with thighs and hips అనమాట.
సో బ్యాటిల్ రోప్ ఎక్సర్సైజెస్, ఇది మెయిన్లీ అప్పర్ బ్యాక్ కోసం ఎక్కువ యూస్ అవుతుంది. ఎవరికైతే అప్పర్ బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే థైస్, హిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బ్యాటిల్ రోప్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు. ఇది మినిమం 15 టు 20 సెకండ్స్ చేస్తే బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో నెంబర్ 2 is, ఎవరికైతే లోవర్ బాడీలో ప్రాబ్లమ్స్ ఉన్నా చేయాలన్నా బ్యాటిల్ రోప్ వర్షన్ స్క్వాట్స్ పొజిషన్లో చేస్తే బాగా ఇంపార్టెంట్ ఇది. ఇది చేయడం వల్ల నాకు చాలా కంఫర్టబుల్గా కూడా అనిపించింది. మోస్ట్లీ ఎఫెక్టివ్ ఇది. ఇది ఇంట్లో కూడా చేస్తే.